పంజాబ్, హర్యానాలో మరోసారి టెన్షన్ వాతావరణం చోటు చేసుకుంది. రైతులు చలో పార్లమెంట్ కార్యక్రమానికి పిలుపునివ్వడంతో పోలీస్ శాఖ అప్రమత్తమైంది. హర్యానా ప్రభుత్వం మొబైల్ ఇంటర్నెట్, బల్క్ ఎస్ఎంఎస్లపై ఆంక్షలు విధించింది.
సమస్యల పరిష్కారం కోసం అన్నదాతలు ఆందోళనకు పిలుపునిచ్చిన నేపథ్యంలో హర్యానా, ఢిల్లీలో భద్రతను కట్టుదిట్టం చేశారు. ఢిల్లీలో పోలీసులు హై అలర్ట్ ప్రకటించారు. ప్రజలు అత్యవసరమైతే తప్ప ప్రధాన రోడ్లపైకి రావద్దని హర్యానా పోలీసులు హెచ్చరించారు. అంబాలా, సోనీపట్, పంచకుల్లో సెక్షన్ 144 విధించారు. 50 కంపెనీల కేంద్ర బలగాలను సిద్ధంగా ఉంచారు. దేశ రాజధాని ఢిల్లీ సరిహద్దుల దగ్గర భారీగా భద్రతా దళాలను మోహరించారు. పంజాబ్, హర్యానా నుంచి రైతులు నగరంలోకి ప్రవేశించకుండా ప్రధాన మార్గాల్లో క్రేన్లు, కంటైనర్లను సిద్ధం చేశారు. ఒకవేళ రైతులు నగరంలోకి రావాలని ప్రయత్నిస్తే వాటితో సరిహద్దులను మూసేస్తామని తెలిపారు. ఈ నెల 13న చలో ఢిల్లీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అన్నదాతలు పిలుపునిచ్చారు. దాదాపు 200 రైతు సంఘాలు చలో ఢిల్లీ కార్యక్రమంలో పాల్గొననున్నాయి. పంటలకు కనీస మద్దతు ధర సహా పలు ఇతర సమస్యలను పరిష్కరించేలా కేంద్రంపై ఒత్తిడి పెంచేందుకు సంయుక్త కిసాన్ మోర్చా, కిసాన్ మజ్దూర్ మోర్చా తదితర సంఘాలు ఆందోళనకు పిలుపునిచ్చాయి. ప్రభుత్వం ఓవైపు చర్చలకు పిలుస్తూనే హర్యానాలో తమను భయభ్రాంతులకు గురిచేస్తుందని రైతు నాయకుడు జగ్జీత్ సింగ్ దాలేవాల్ ఆరోపించారు. పోలీసులు సరిహద్దులను మూసేశారని, 144 సెక్షన్ విధించారని, ఇంటర్నెట్ సేవలను కూడా నిలిపివేశారని జగ్జీత్ విమర్శించారు. ఇలాంటి పరిస్థితుల మధ్య నిర్మాణాత్మక చర్చలు జరగవని ప్రభుత్వం ఈ అంశంపై దృష్టి పెట్టాలని అన్నారు. అన్ని రకాల పంటలకు కనీస మద్దతు ధర ఇవ్వడానికి చట్టం రూపకల్పన, 2020 సంవత్సరంలో చేపట్టిన ఆందోళనల్లో రైతులపై పెట్టిన కేసుల కొట్టివేత తదితర డిమాండ్లతో రైతులు చెలో పార్లమెంటుకు పిలుపునిచ్చారు. ఈ క్రమంలో ఈ నెల 13న పంజాబ్, హర్యానా రాష్ట్రాల రైతులు ఢిల్లీకొస్తున్నారు. దీంతో హర్యానాలోని 7 జిల్లాల్లో ముందు జాగ్రత్త చర్యలు చేపట్టింది. అంబాలా, కురుక్షేత్ర, కైథల్, జింద్, హిసార్, ఫతేహాబాద్, సిర్సా జిల్లాల పరిధిలో ఇంటర్నెట్ సేవలు నిలిపివేస్తామని ప్రకటించింది. 7 జిల్లాల పరిధిలో బల్క్ ఎస్ఎంఎస్లపై ఆంక్షలు విధిస్తున్నట్లుగా తెలిపింది.